సుదర్శన్ గారు
మాట్లాడు. ఈ ఈరోజు మనము ఒక పీస్ కమిటీ మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఒక నా చిన్న సూచన ఏంటంటే, ఇది మనం యాక్చువల్గా ఇది ఎండింగ్ సార్ బోనాలు, ఇది లాస్ట్ ఫేజ్, లాస్ట్ వీక్ మనం రేపు చేసుకుంటున్నాం. అయితే జూలై మొదటి వారంలో ట్వంటీ ఫస్ట్ మన దగ్గర మన జరిగింది. జూలైలో పెట్టుకుంటే ఇప్పుడు ఇంకా బాగుండేదని నా ఒక చిన్న సూచన. అయితే రేపు కూడా బోనాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మన నాగార్జున రెడ్డి సార్ చెప్పినట్టు రేపే పెద్ద ఎత్తున మన దగ్గర అన్ని ప్రాంతాల్లో కలిపి అయిపోతుంది. కాబట్టి కొంచెం మన అందరం కూడా కేర్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రతి ఒక్క ఆర్గనైజర్, బోనాల ఆర్గనైజర్ పోలీస్ సూచనలు అనేటివి తప్పకుండా మనం పాటించాలి. ఆ సూచనలో ముఖ్యంగా టెన్ థర్టీకి క్లోజ్ చేయమని సార్ చెప్పారు. మాకు కమిషనర్ గారి నుంచి సూచనలు అని చెప్పారు. మేము దాన్ని శిరసా వహిస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇది కమిషనర్ గారని కాకుండా సౌండ్ పొల్యూషన్ విషయం వస్తే మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మనం అందరం పాటించాలి. అది మనకు కూడా మంచిదే, మన పిల్లలకు మంచిదే, మన ఇంటికి మంచిదే, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మంచిదే. హై బీపీ, హై షుగర్తో బాధపడే వాళ్ళకు ఆ సౌండ్, డీజే వచ్చే సౌండ్ కానీ బ్యాండ్ సౌండ్ కానీ చాలా వాళ్ళ మీద ఒక దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. బీపీ అనేది రేజ్ అవుతుంది, షుగర్ లెవెల్స్ రేజ్ అవుతాయి, స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అవి పాటిస్తాం సార్. కాకపోతే పండుగ ఉద్దేశం కాబట్టి తెలంగాణలో మరి ముఖ్యమైన పండుగ జాతర. ఈ జాతరలో ప్రతి ఒక్కళ్ళు సెలబ్రేట్ చేద్దాం అనుకుంటారు. ముఖ్యంగా యువకులు, యూత్ పిల్లలందరూ కూడా ఏదో మహంకాళి జాతర అంటే ఇట్లుంటుంది అట్లుంటుంది అనే దాని మీద వేరే ప్రాంతాల్లో చూస్తారు. కాబట్టి మన ప్రాంతాల్లో కూడా మంచిగా చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇది పెట్టుకుంటారు సార్. మరి టెన్ థర్టీ అంటే కాదు, ఆ సమయం అనేది పాటించే అది కాదు. మరి పోతరాజులు ఇవన్నీ కూడా నైన్ ఎయిట్ థర్టీ నైన్కు బయలుదేరుతాయి ఈ ప్రాంతంలో. కాబట్టి దాని విషయంలో కొంచెం మాకు సడలింపు ఇవ్వాలని కోరుతున్నాం సార్. మా రిక్వెస్ట్ ఇది, మా అంతా కాలనీ వాసుల తరఫున, ఆర్గనైజర్స్ తరఫున. అయితే మీ మన పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ సహ సహాయ సహకారాలు మేము తీసుకుంటాం. అయినంత వరకు ఎలాంటి అలజడి కానీ వేరే సంఘటన కానీ కాకుండా చూసుకునే బాధ్యత మాది సార్. ఇక గణేష్ నవరాత్రుల విషయానికి వస్తే గణ గణేష్ నవరాత్రులు అనేవి ప్యూర్గా మనం ఒక భక్తి కోసం, ఒక ముక్తి కోసం చేసుకునే కార్యక్రమాలు. వాటిని పూర్తిగా మేము అదే మాదిరిగా పాటించి నిర్వహించుకుంటాం. అవి ఎంత నిష్ఠతో నియమంగా పాటించాలనో అంతే నిష్ఠగా నియమంగా పాటించుకుంటాం సార్. మరి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మాకందరూ కూడా ఒక సలహాలు సూచనలు ఇచ్చేసి మరి ఆ పరిణామాలు ఎట్లా ఉంటాయి, మీరు ఎట్లా ఉండాలి అని దాని పట్ల కూడా మీరు విపులంగా చెప్పినందుకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. జై హింద్.
సార్ ఏమంటున్నాను, మహంకాళి జాతర సార్ పొద్దున ఆరు గంటలకు.